My Bharat కేంద్ర జిల్లా యువజన కేంద్రం విక్రమ సింహపురి యూనివర్సిటీ ఆధ్వర్యంలో యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అల్లం శ్రీనివాసరావు, యూనివర్సిటీ రిజిస్ట్రార్ సునీత, జిల్లా youth officer Mahender Reddy, NSS officer Subbareddy, Uday Shankar విలేకరుల సమావేశం నిర్వహించారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు నవంబర్ 20వ తేదీ సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి వేడుకల సందర్భంగా దేశం మొత్తం నెల రోజుల పాటు నిర్వహిస్తున్న సమైక్యత పాదయాత్ర నిర్వహిస్తున్నారు. నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో అక్టోబర్ 31వ తేదీ నగరంలోని వీఆర్సీ మైదానం నుంచి వేదాయపాలెం సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వరకు 5 కిలోమీటర్ల పాదయాత్ర నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జిల్లాలోని యువత, విద్యార్థులు, మేధావులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరారు.
ఇది దేశం మొత్తం మీద నవంబర్ 25 వరకు, అంటే ఈ నెల 31 నుంచి నవంబర్ 25 దాకా ఈ యూనిటీ రన్స్ అనేది జిల్లా వైజ్గా జరుగుతున్నాయి. ప్రతి జిల్లాలోన ఇప్పుడు డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ ఉన్న చోట్ల ఒక జిల్లాలో రెండు పాదయాత్రలు జరుగుతున్నాయి. డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ లేని జిల్లాల్లో ఒక్కో ఒక్కో పాదయాత్ర జరుగుతుంది. దాంతోపాటు కాంపిటీషన్స్ అనేది కాలేజ్ అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆడ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఇది ఇంతకుముందు నెహ్రూ యువ కేంద్రాన్ని ఉండేది, ఇప్పుడు మేరా యువ భారత్ అని కూడా డిపార్ట్మెంట్ పేరు మార్చడం జరిగింది. మేరా యువ భారత్ మరియు ఎన్ఎస్ఎస్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు దేశం మొత్తం మీద జరుగుతున్నాయి. నేషనల్ సర్వీస్ స్కీమ్ అనేది మీ అందరికీ తెలిసి ఉంటుంది. ప్రతి యూనివర్సిటీతో అనుసంధానమై National Service Scheme and My Bharat సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు అనేది దేశం మొత్తం మీద జరుగుతున్నాయి. దాదాపు మనకి 750 జిల్లాల్లో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాదాపు 1250 కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ ఉన్న వాటిలో ఒక్కోటి రెండు రెండు జరుగుతున్నాయి. డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ లేని చోట రెండు జరుగుతున్నాయి, లేని చోట ఒక్కోటి జరుగుతుంది, సారీ, లేని చోట ఒక్కోటి జరుగుతుంది, ఉన్న చోట రెండు రెండు జరుగుతున్నాయి. ఇది ఇలాగే రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నాయి. అలాగే నేషనల్ స్థాయిలో కూడా మనకి 150 కిలోమీటర్ల పాదయాత్ర అనేది 5 డేస్ కి మనకి Ministry of Youth Affairs and Sports వారి ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ స్టాచ్యూ వరకు, ఆ యూనిటీ స్టాచ్యూ వరకు మనకి అది జరగడం కూడా జరుగుతుంది. ఇది మనకి విఆర్సీ గ్రౌండ్ లో మనకి 8 నుంచి స్టార్ట్ అయ్యి మనకి 10:30 కల్లా క్లోజ్ అవుతుందండి ఈ ప్రోగ్రామ్ మనకి 31వ తారీఖు. కావాలది అనేది మనకి అది కూడా ఉదయం 8 గంటల నుంచి స్టార్ట్ జరుగుతుంది. ఇక్కడ
విద్యాలయ యూనివర్సిటీ రిజిస్ట్రార్ డాక్టర్ కె సునీత గారికి, నెక్స్ట్ my Bharat యువజన కేంద్రం యొక్క అధికారులకి, మా విక్రమ సింహపురి యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ విభాగ అధికారులైనటువంటి ఉదయశంకర్ అల్లం గారికి, సుబ్బారెడ్డి గారికి, వచ్చిన మీడియా ప్రతినిధులకు అందరికీ నా శుభాభివందనాలు తెలుపుకుంటున్నాను. మనకందరికీ తెలుసు, భారతదేశానికి 1947లో స్వాతంత్రం వచ్చింది. 2047కి 100 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది. ఈ 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా భారతదేశం ప్రస్తుతం ఉన్న నాలుగవ లేదా స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 సాకార దిశగా అడుగులు పడతాయి. దేశంగా ఏర్పడవలసిన ఆవశ్యకతను క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత 562 సంస్థానాలు, రైట్, ఏమాత్రం ఆలోచించకుండా ఆ ఒప్పంద పత్రాలపై సంతకం చేసేసి వాళ్ళకున్న ఆ మిలిటరీని, వాళ్ళ కమ్యూనికేషన్ వ్యవస్థని, వాళ్ళ పరిపాలనా వ్యవస్థని మొత్తం భారతదేశానికి, భారత ప్రభుత్వానికి అప్పచెప్పారు. ఒక్క మూడు ప్రాంతాలు మాత్రమే దానికి అంగీకరించలేదు. దాంట్లో ఒకటి హైదరాబాదు, నవాబు ఏలుబడిలో ఉండింది. అది సైనిక చర్యకు ఉపక్రమించి
అనేది భారతదేశానికి అత్యంత అవసరమైనటువంటి అంశము. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మనకు జాతీయ సమైక్యత కోసము ఎంత కృషి తీసుకురావడానికి కృషి చేశారు. సో విస్తృతంగా ప్రజలు, యువత అందరూ భాగస్వామి అయ్యి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలి అనేది మన యొక్క సంకల్పము. సో ఈ సంకల్పంలో మీరందరూ కూడా భాగస్వాములై ప్రజలని ఎక్కువగా చైతన్యపరచాలి. ఈ కార్యక్రమం మన నెల్లూరులో ఈ 31వ తేదీన, అక్టోబర్ 31వ తేదీన, కావల్లో నవంబర్ 7వ తారీఖున జరుగుతూ ఉంది. సో ప్రజలకు అవగాహన ఎక్కువగా ఈ కార్యక్రమం మీద పెంచాలి. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి బిజీ వ్యవస్థలో ఎక్కువ మంది మన యొక్క సామాజిక స్పృహ అనేది కానీ, లేదా జాతీయ సమైక్యత మీద కావచ్చు, ఐక్యతకి మనందరం కృషి చేయాలి. ఈ పాదయాత్రని, సమైక్యత యాత్రని దిగ్విజయంగా చేయడానికి మీరందరూ కూడా విస్తృతంగా ప్రజలకి.
దాంట్లో భాగంగా కలిసి హైదరాబాద్ ఉంటానంటే అంతర్గత సమస్యలు ఎక్కువైపోతాయని చెప్పేసి ఉక్కు మనిషిగా పేరొందిన సర్దార్ వల్లభాయ్ పటేల్ సైనిక చర్యను చేసేసి 1948లో భారత్లో అంతర్భాగం చేశారు. సో అదేవిధంగా జూనాగఢ్, కాశ్మీర్. మీకు తెలుసు కాశ్మీర్ సమస్య ఎంత జటిలమైందో. ఆ తర్వాత రోజులలో వాటికి ఒక స్పెషల్ ఆర్టికల్ ఇచ్చి ఆ ఆర్టికల్ ప్రకారంగా వాళ్ళకి రూలింగ్ ఇచ్చినప్పుడు ఎంత మారణ హోమాలు జరిగాయో మీకు తెలుసు. ఇప్పుడిప్పుడు కుదుటపడుతుంది. సో ఒక దేశం ఆర్థికంగా పురోగమించాలంటే ఆ దేశానికి ఈ వాక్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడున్న వక్తలు కూడా చెప్పారు మీకు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా జరుగుతుంది. అలా భారతదేశంలో శాంతి స్థాపన జరిగితేనే అభివృద్ధి అనేది నోచుకుంటుంది. అభివృద్ధి చెందిన దేశంలో ఒకటో స్థానంలో కానీ రెండో స్థానంలో కానీ మనం ఈ విషయం పైన బాగా దృష్టిని సారించి దీనికి అత్యంత ప్రాచుర్యం కల్పించి చాటి చెప్పి దేశం 2047కి వికసిత్ భారత్గా అవతరించడానికి మీ వంతు కృషి చేస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.